Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు, ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. రాజు తలుసుకుంటే దెబ్బలకి కొదువ అని ఒక మాట ఉంటుంది. ఉంటే ఉంది, కానీ నిజంగానే ఆ మాట జరుగుతుంది, నిజమే ఆ మాట కూడా. అయితే దానికంటే రాజు యొక్క అధికారం కంటే దేవుని అధికారం, జీవము కలిగిన దేవుని అధికారం ఇంకా ఉన్నతమైంది కదా. ఆ దేవుడు మనకి ఈరోజు ఉపవాస దినమందు ఏమని వాగ్దానం చేస్తా ఉన్నాడంటే, యెషయా గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనంలో రాయబడి ఉన్నది. ఈరోజు వాక్యము మాత్రమే చదువుతా, ఇంకా వచనం చాలా ఉంటుంది. 26:12, నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. వాక్యము చెప్తా ఉంది, వాక్యమే నిజం. ఈ వాక్యము ఇంకొంచెం ఒక అడుగు ముందుకేసి చెప్తా ఉన్నది ఏంటంటే, నిజముగా దేవుడు మన పక్షాన ఉండి మన పనులన్నిటినీ కూడా మనం నవ్వేటట్లుగా ముగిస్తాడంట. అంటే మన ఆత్మలు మన నోరు ఉప్పొంగిపోయేటట్లు దేవుడు మన యొక్క పనులన్నిటినీ కూడా సక్సెస్ఫుల్గా ఎండింగ్ పెడతాడు. సక్సెస్ఫుల్గా అంటే విజయవంతంగా ముగిస్తాడు. రాజుగారి గురించి మొదట చెప్పుకున్నాం కదా, ఆ రాజుగారి యొక్క అధికారం కూడా నిజమే. రాజుగారి యొక్క అధికారం కూడా నిజమే. ఆయన తలుసుకుంటే చేయనటువంటి పని ఏదీ ఉండదు. రాజుగారు తలుసుకుంటే ఏదైనా చేయగలుగుతాడు. ఒకరిని కొట్టాలంటే కొడతాడు, ఒకరిని బిరుదులు ఇచ్చి సత్కరించాలంటే సత్కరిస్తాడు. వాడికి ఏ టాలెంట్ లేకపోయినా, వాడికి ఏ విధమైనటువంటి యోగ్యత లేకపోయినా సరే ఆయన తలుచుకున్నాడు కదా, అటు దెబ్బలు కావాలంటే దెబ్బలు, ఇటు గౌరవం కావాలంటే గౌరవం, ఎన్నైనా సరే వచ్చి పడతాయి. దీనికి ముందు మన అదృష్టం ఏంటంటే దేవుని వాక్యము మన జీవితాల్లో మన శరీరానికి చొక్కాలాగా అంటుకుపోయి ఉంది. ఈ వాక్యము ఏమని సెలవిస్తా ఉంది? వాడు రాజు అయితే కానీ, వాడు రాజు అయితే కానీ, వాడి పెత్తనం, వాని బలము, వాని అధికారము మన ముందు నిలబడదు. అంటే మన చొక్కా ముందు, అనగా మన శరీరానికి అంటుకున్న దేవుని వాక్యము ముందు వాడి పెత్తనం, వాడి ఆటలు సాగవు. దేవుని శ్రేష్టమైన నామమునకు శాశ్వత కాలము ఘనత కలుగును గాక. ఆయన సర్వోన్నతుడయ్యుండి మన యొక్క చితికిపోయినటువంటి బతుకులకి గొప్పగా జయమునిస్తా ఉన్నాడు. దావీదు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆ రాజుగారి సమక్షంలో, ఆ రాజుగారి పరిపాలనలో ఉండి, ప్రభువా, చితికిపోయినటువంటి బతుకు, నిజమే చెప్తున్నా, చితికిపోయిన బతుకు, ఈ చితికిపోయినటువంటి బతుకుకి నువ్వు ఎంక్వైరీ చేసి నన్ను కాపాడు. మైకు చేతిలోనే ఉందిలే, ఎటు పోయిందో అనుకునేరు, చేతిలోనే ఉంది మైకు. ఎంక్వైరీ చేసి నన్ను కాపాడు అని దావీదు ఆ పక్కనున్నటువంటి అధికారి ఏమో, ఆ రాజు ఏమో ఏదైనా చేద్దామని తిరుగుతా ఉన్నాడు. చేతికి దొరకటమే ఆలస్యం. ఈ సేవకుడు దేవుని వాక్యాన్ని వస్త్రాలు కాదు, మనం అందరం పొద్దున్న లెగిస్తే పనులు బయటికి పోయే పనుల నిమిత్తం ఇంట్లో ఉన్నా సరే ఏదో ఒకటి ఒంటి మీద ఉంటుంది. ఈ సేవకుడు ఒంటి మీద వస్త్రాలు కాదు, దేవుని వాక్యాన్ని ధరించి బతుకుతా ఉంటాం. ఆమేన్. మనం కూడా అట్లాగనే ఉండాలి. దేవుని వాక్యము మాత్రమే శరీరానికి ఆభరణంగా, వస్త్రాలుగా ఉండాలి. ఈ వాక్యాన్ని ధరించినటువంటి ఈ దావీదు అనేటువంటి దేవుని మనుష్యుణ్ణి రాజుగారు ఏం చేద్దాం అన్నాడంటే, పట్టుకోండి రా వాడిని, పట్టుకోండి, ఏడ దొరుకుతుడో వెంటనే ఇన్ఫార్మ్ చేయండి నాకు, వాని బతుకుని చీల్చకపోతే నేను మా నాయన కొడుకునే కాదు అన్నంత పగబెట్టుకొని, అంతటి ద్వేషాన్ని నింపుకొని ఈ దేవుని సేవకుని మీదకి, దేవుని మనుషుని మీదకి తిరుగుబాటు చేస్తూ ఉంటాడు. ఈ సౌలు గురించి ఏమని రాయబడ్డదంటే, నాట నుండి ఒకానొక సందర్భంలో దావీదు విషయంలో సౌలు గురించి రాయబడిన మాట, నాట నుండి దావీదు మీద సౌలు విషపు చూపు నిలిపెను అని రాయబడ్డది.
విషపు చూపు, ఆ చూపులో కూడా తేడా ఉంది. విషము లాంటిదంటే ఆ చూపు. అంటే మనిషి ఎప్పుడు చూసినా సరే విషం చిమ్ముతాడు. మనిషి ఆలోచన చేసినా సరే దావీదు గురించి విషం చిమ్ముతా ఉంటాడు. మరి ఎందుకు అంత కోపమో తెలియదు. దేవుని వాక్యము చొక్కాలాగా వేసుకొని తిరుగుతూ ఉండగా అందుకేనేమో మనం కూడా దేవుని పేరు అనేటువంటిది ఏదైనా సరే మన జీవితాల్లో ఉంటే, క్రైస్తవులము కావచ్చు, లేకపోతే దేవుని పని కోసం తిరిగేటువంటి వారము కావచ్చు, లేకపోతే దేవునిది అనేది ఏదన్నా సరే మన జీవితాల్లో ఉంటే ఎదుటి వాళ్ళకి ఇలాగే ఉంటుంది. విషపు చూపు నిలిపెను అని ఉంది కదా, సౌలు గురించి రాయబడి ఉన్నది. అలాగనే ఎదుటున్నటువంటి వాళ్ళు కూడా మన మీద అటువంటి చూపును నిలుపుతారంట. కీర్తనల గ్రంథము 119 అధ్యాయము 153 వచనంలో భక్తుడు ప్రార్థిస్తా ఉన్నాడు. ఎంక్వైరీ చేయి, విచారణ చెయ్యి, నాకున్నటువంటి శ్రమ నిజమో కాదో. ఇక్కడ ఉన్నటువంటి రాజుగారు మాత్రం మంచోడైతే కాదు, ఆ విషయం అందరికీ తెలుసు. ఒకవేళ నేను మంచోడిని అని చెప్పనని చెప్పుకుంటే నాది తప్పుడు మాట అవుతుంది. అందరూ ఆ రాజుగారు కూడా ఆయన గురించి మంచోడిని అని చెప్పుకుంటాడు. ఎవరైనా సరే చెడ్డోడు అయ్యుండి మంచోడు అని చెప్పుకుంటారు దేవుని కాడికి పోయి. ఇంకోటి కాడు ఇంకోటి కాడు మంచోళ్ళని చెప్పుకోరు. కానీ ఒకనొక సందర్భంలో ఒప్పుకోవాల్సి వస్తుంది, చెడ్డోడిని కాదు చెడ్డోడిని అని ఒప్పుకోవాల్సి వస్తుంది. దేవుని దగ్గర మాత్రం ఎంత చెడ్డోడైనా సరే పోయి నేను మంచోడ్నే, నేను మంచోడ్నే అని చెప్పుకుంటాడు. అలాగా నా గురించి నేను చెప్పుకోను, కానీ నా గురించి నువ్వు కూడా ఎంక్వైరీ చేయి. మనుషుల మధ్యలోకి పోయి ఆ రాజుగారి గురించి ఎంక్వైరీ చేస్తే ఆయన చెడ్డోడు, చిన్నగా అంటే ఏంది, పెద్దగా చెప్పాలన్నమాట, అంత చెడ్డోడు ఆయన అని చెప్తారు. అదే చెప్పినటువంటి మనుషులను కూడా నా గురించి అడిగితే నా గురించి కూడా చెప్తారు అని దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాడు. మన కష్ట నష్టాల్లో కూడా ఇదే ప్రార్థన కొనసాగిస్తూ ఉంటాం. ఈరోజు ఇంకా ఉపవాసం చేసి పొద్దున ఎప్పుడో ఎన్నింటికి లేచినా పొద్దున 4:30 కాడ నుంచి 4:30 దగ్గర నుంచి మెలకు వచ్చింది, 4:30కి మెలకు వచ్చింది.
ఎగ్జాక్ట్ టైము 4:30 అనుకుంటా. 4:30 దగ్గర నుంచి మెలకు వస్తే దగ్గర దగ్గర ఒక 5-6 నిమిషాలు ఏమి లెగుద్దాం వద్దా, చలికి లెగుద్దాం వద్దా అనుకొని చిన్నగా 4:35 తర్వాత లేచి ఒక 5 నిమిషాలు అటు ఇటుగా లేచి ఈ చిన్నగా ప్రార్థన చేయటం మొదలు పెడితే 6 గంటలకు ప్రార్థన ముగించు. ఈ ప్రార్థనలు అన్నిటిలో కూడా, ఈ విజ్ఞాపనలు అన్నిటిలో కూడా ప్రభువా విచారిస్తా ఉన్నాం, విచారణ చేస్తా ఉన్నాం, చూస్తా ఉన్నాం, పరిచర్యను చూస్తా ఉన్నాం, నా బతుకును చూస్తా ఉన్నాం. నువ్వు ఇచ్చిన వాక్యాన్ని బట్టే, నువ్వు ఇచ్చినటువంటి ఈ పనిని బట్టే కొద్దిగా ఉన్నటువంటి ఎటు మెసలటానికి లేదు. అంటే ఆ పరిస్థితులు, ఆ జీవితం ఎలాగుందంటే, ఈ జీవితం, ఈ పరిస్థితులు ఏం చేద్దామన్నా సరే చేతిలో చేసే సామర్థ్యం లేదు. ఆ సామర్థ్యాన్ని ఇవ్వని ప్రార్థన చేస్తా ఉన్నాం, ఆ సామర్థ్యాన్ని ఇవ్వని ప్రార్థన చేస్తా ఉన్నా. నేను చేసే పని ఏముంది? దేవుని సేవ. ఈ సేవ చేద్దామన్నా సరే ఆర్థికంగా కావచ్చు, భౌతికంగా కావచ్చు, ఇరుకులు, శ్రమలు, కన్నీళ్లు, కష్టాలు, ఇబ్బందులు ఇవి చెప్పుకుంటా పోతే ఇక వేరే భాష కూడా వాడుకుందాం అని చెప్పాల్సి వస్తుంది. తెలుగు భాష సరిపోక మరి ఇంకొక భాష కూడా వాడదాం, ఆ భాషలో కూడా ఇటువంటి పదాలు ఏమన్నా ఉంటే దేవునికి చెప్పుకుందాం అని చెప్పాల్సి వస్తుంది. అట్లాగా ప్రార్థన చేస్తా ప్రార్థన చేస్తా ఉంటే 6 గంటలకి ముగించేసినాం. ఇలాగా సేవకుడు కూడా దేవునికి ప్రార్థనే ప్రార్థన, ప్రార్థనే ప్రార్థన, విచారించు ప్రభువా, విచారించు ప్రభువా. ఎందుకంటే రాజుగారు తలుచుకుంటే దేవునికి తక్కువ కాదు. అటు గౌరవించమంటే గౌరవిస్తాడు, ఇటు ఒళ్ళు పగలగొట్టమంటే పగలగొడతాడు, ఈ పగలగొట్టమంటే పగలగొడతాడు. ఏదైనా సరే రాజుగారికి చిటికెలో పని. నువ్వు నన్ను కాపాడు అని ప్రార్థన చేస్తా ఉన్నాడు. 119వ కీర్తన 153వ వచనంలో రాయబడి ఉన్నది, నేను నీ ధర్మశాస్త్రమును మరచువాడను కాను, నా శ్రమను విచారించి నన్ను విడిపింపుము. నా శ్రమను విచారించి నన్ను విడిపించు ప్రభువా, నన్ను విడిపించు. నేను కఠినమైనటువంటి, ఇప్పుడు దాకా నేను చెప్పే కదా, ఎటు మెసులుదామన్నా కానీ మెసలటానికి, తిరగటానికి, ఏ పని చేద్దామన్నా కానీ చేత కాకుండా అవుతా ఉంది. ఆ సేవకుడు కూడా ఆ ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాడు. ఆ దేవుని మనుషుడు కూడా అలాగనే ఇబ్బందుల్లో పడి సతమతమైతా నలిగిపోతా ఉన్నాడు. ఒకవేళ నేను చెప్పే తప్పు అయితే నువ్వు ఎంక్వైరీ చేయి, నీ దగ్గర దూతలు ఉన్నాయి కదా, నీ దూతలను పంపించి ఎంక్వైరీ చేయి, వాళ్ళు కూడా ఇదే చెప్తారు, నేను చెప్పిందే చెప్తారు వాళ్ళు కూడా.
అలాగా నా శ్రమలో నుంచి నన్ను విడిపించు. విడిపిస్తావా? విడిపిస్తావా నువ్వు? అంటే చూసినటువంటి దేవుని కార్యాలను బట్టి, బైబిల్ పక్క పెడితే కొంచెంసేపు మన జీవితాలు ఇప్పటి వరకు దేవుడు చేసిన కార్యాలను బట్టి యెహోవా మనగాడు, యెహోవా మనగాడు విడిపించడానికి అంతటి కార్యాలను చూసిన వెనక వాడు రాజు అయితే ఏంది, చక్రవర్తి అయితే ఏంది, భూమిని గుప్పెట్లో పెట్టుకున్న మనవాడైతే ఏంది, పైన ఆయన ఆకాశము, భూమి, సముద్రం, వీటిలో ఉన్న సమస్తాన్ని కూడా, నలుపుతుడు ఆయన. ఆ మహాదేవుడు మనకి తోడుగా ఉన్నాడు, ఖచ్చితంగా విడిపిస్తాడు. లేఖనాల్లో మనం గనక చదువుకున్నట్లయితే ఆయన కార్యాలు భీకరములని రాయబడి ఉంటది. మీకు చెప్పాల్సిన పనే లేదు, లేఖనాల గురించి మీకు తెలిసే ఉంటది. అంతటి శక్తిమంతుడైన దేవునికి ప్రార్థించి నిశ్చింతగా ఉన్నాడు. దేవుడు మనకి ఈరోజు ఏమని వాగ్దానం చేసిండు? సఫలపరచు, సఫలపరుస్తా. మనం అడుగుతా ఉన్నాం సఫలపరచు అని, సఫలపరుస్తా, జయమునిస్తా. ఎక్కడి నుంచి అంటే లోకమును గుప్పెట్లో పెట్టుకున్నటువంటి రాజు దగ్గర నుంచి ఏదైనా సరే చేయగలిగినటువంటి కెపాసిటీ, సామర్థ్యం ఉన్నటువంటి రాజు దగ్గర నుంచి నేను విడిపిస్తా. అలాగనే విడిపించబడ్డాడు. ఆమేన్. అలాగనే విడిపించబడ్డాడు. ఈ రోజున దావీదును విడిపించినటువంటి దేవుడు మనకి కూడా అదే వాగ్దానం చేస్తా ఉన్నాడు. నీకున్నటువంటి పరిస్థితులు ఏవైనా సరే వాటన్నిటి నుంచి విడిపిస్తా, మీ పనులన్నిటిని కూడా సఫలం చేస్తా. ఎట్లా చేస్తావు? లోకంలో అప్పుడంటే దావీదు వాక్యాన్ని పట్టుకున్నాడు, ఆ వాక్యము చేత అభిషేకించబడి, అభిషేకించబడిన తర్వాత వాక్యము చేత నింపబడి లోకపు అధికారుల యొక్క అధికారాన్ని పాతాళానికి పంపిస్తా ఉంటే దేవుని చేత విమోచించబడ్డాడు. విడిపించబడ్డా లేదా? దావీదు జీవితం తెలుసు కదా, విడిపించబడ్డాడు. నేటి దినమున మనకు దేవుడు ఏమని వాగ్దానం చేస్తా ఉన్నాడంటే, ఈ లోకమంతా కూడా క్రీస్తుని పట్టుకొని మొత్తానికి కత్తిపీట తీసుకుని ఎట్లా కోస్తారు కూరగాయలు, అట్లాగా యేసు ప్రభువుని చీల్చేసిన కటింగ్ అయిపోయిండు. మొత్తానికి ఆ మనుషుని యొక్క వ్యవహారం అంతా ముగిసిపోయింది అని లోకం మీద ప్రభుత్వం చేసేటువంటి రాజులు చంకలు గుద్దుకున్నారు. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఆ తర్వాత క్రీస్తు కూడా మనలాగే దేవునికి సఫలపరచమని కొన్ని అప్పచెప్పిండు పనులు. ఇదిగో నేను చచ్చిపోతా, తిరిగి మరలా లెగుస్తా, ఇప్పుడు వాక్యం వినే వారందరినీ కూడా నేను రక్షిస్తా అనేటువంటి పనులు క్రీస్తు ఏం చేసినంటే దేవునికి అప్పచెప్పాడు, సఫలం చేయాలి. ఈ అధికారుల యొక్క అధికారానికి క్రీస్తు, దావీదు, క్రీస్తు వెనుక మనము నలిగిపోము. దేవుడు మన పనులని ఈ అధికారుల యొక్క అధికారాన్ని అనగా అణిచివేసి వీళ్ళకున్నటువంటి ఆ సామర్థ్యాన్ని భూమిలో ఉన్నటువంటి పాతాళానికి దిగగొట్టి ఆయన ప్రభావమును, ఆయన శక్తిని అగపరుస్తాడు. క్రీస్తు పక్షముగా నిలిచి క్రీస్తు యొక్క పనులన్నిటిని కూడా సఫలం చేసిండు. ఇటు పక్క ఏమో లోకము ఆ సౌలుకు లాగా విషపు చూపు నిలిపితే, యేసు మీద, క్రీస్తు మీద విషపు చూపు నిలిపితే, క్రీస్తు ఏమైందంటే దేవుడు నిజముగా క్రీస్తుకు అండగా ఉన్నాడు కాబట్టి అపోస్తల కార్యము 2వ అధ్యాయము 24వ వచనంలో రాయబడింది జరిగించిండు దేవుడు క్రీస్తు జీవితంలో. నేడు మన జీవితాల్లో క్రీస్తు ద్వారా రాజుగారి దెబ్బలు కాదు, ఆయన అధికారం కాదు, రాజుగారిది ఏది కూడా అనగా లోకపు ఏ అధికారము, లోకపు ఏ పెత్తనం కూడా మన మీద నిలబడదు. ఆ ప్రభావము, ఆ అధికారం అనేది మన మీద పనిచేయదు. ఎందుకంటే మన పనులన్నిటినీ సఫలం చేసేటువంటి దేవుడు పైన ఉన్నాడు. ఆమేన్. వాక్యాన్ని చదువుకుందాం. క్రీస్తు పక్షముగా నిలిచి ఈ లోకము ఎగిరి పడతా ఉంది. ఇక ఎక్కడ ఆ రాజ్యం పోయింది, అప్పుడు దాకా నా రాజ్యం నా రాజ్యం అని తిరిగినటువంటి ఈ యేసు ఏడున్నాడు, ఆయనే లేడు అని ఎగిరి పడతా ఉన్నటువంటి ఈ లోకపు అధికారమును దేవుడు ఏం చేసిండంటే నాశనము చేసి క్రీస్తు పనులన్నిటినీ నిజముగా సఫలం చేసిండు. నిజముగా క్రీస్తు పనులన్నిటినీ దేవుడు సఫలం చేసిండు.
24వ వచనం, మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను. దేవునికే మహిమ కలుగును గాక. దేవుడు ఏం చేసిండంటే, రాజుగారు తలుచుకున్నాడు, అయిపోయింది, అయిపోయింది, దెబ్బకి అయిపోయింది. అందరూ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తీర్మానం చేశారు, రాజు ముందు ఒక పని పెట్టి సంతకం పెట్టు, నువ్వు చచ్చిపోవాలి ఆ మనిషి అని రాజుగారి చేత సంతకం పెట్టిస్తే దెబ్బకి అయిపోయాడు. యేసు ప్రభు వారు చనిపోయండి. అటు తర్వాత ఈ రాజుగారి యొక్క సామర్థ్యం ఏదైతే ఉందో, ఈ లోకపు బలము ఏదైతే ఉందో, వాటిని అన్నిటిని నిజముగా దేవుడు ఏం చేసిందంటే నాశనము చేసి క్రీస్తు పక్షముగా క్రీస్తు దేవునికి ఏ పనులైతే అప్పచెప్పిండో వాటిని అన్నిటినీ సఫలం చేసిండు. మనకి కూడా దేవుడు ఈ లోకపు అధికారము మన మీద నిలబడకుండా మన పనులకు ఆటంకముగా ఉన్నవి పరిచర్య కావచ్చు, వ్యక్తిగత జీవితము కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఈ లోకపు మనుషుల యొక్క విషపు చూపులు కావచ్చు, అన్నీ కూడా భూమి కింద ఉంటాయి. పాతాళానికి దేవుడు అటాచ్ చేసి, అంటే దానికి అంటగట్టి అక్కడనే ఉంచని దేవుడు అక్కడనే ఉంచుతాడు. మన దేవుడు ఏం చేస్తాడంటే ఆయన యొక్క శక్తి చేత బలము అనేది ఏదైతే ఉంటుందో ఎక్కడైనా సరే అక్కడ ఏం చేస్తాడంటే ఆయన యొక్క ప్రభావము చేత వాటిని అన్నిటినీ నాశనం చేస్తాడు. ఎక్కడైతే ఆయనకు విరోధమైనటువంటి కార్యాలు జరుగుతాయో వాటిని అన్నిటిని కూడా దేవుడు నాశనం చేసేస్తాడు. మన జీవితాల్లో దేవుడు చేసినటువంటి వాగ్దానము నేటి దినమున వాక్య ధ్యానమైనటువంటి మన పనులన్నిటిని కూడా దేవుడు సఫలం చేస్తాడు. దేవుడు సఫలం చేస్తాడు. ఏ అధికారి, ఏ లోకపు బలము మన ముందు నిలబడతాం. నిలబడనీయనటువంటి పరలోకపు దేవునికి ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, భూమి ఆకాశములకు సరిహద్దులను నియమించిన పరలోకపు ఇమ్మానుయేలు దేవ, మీ పాదముల చెంతనాయన ఈ దినమున ఉపవసించి ప్రార్థిస్తూ ఉండగా ఈ పరిచర్యను విశాలపరిచి, అయ్యా పరిచర్యలో తండ్రి చేయుచు ఉన్నటువంటి ఉపవాస మనువులతో పాటు అయ్యా అనుదిన వాక్యపు అయ్యా పరిచర్యను దీవించి, అనుదినము చేయుచు ఉన్న మనువులను ఆశీర్వదించి, ఈ పరిచర్యని నలుదిక్కులా విశాలపరిచి మీ పాదముల యొద్దకు వచ్చుచూ ఉన్న ప్రతి ఒక్కరి అయ్యా ఇదిగో తండ్రి బలహీనతలు, వారి యొక్క అవసరాలను తీర్చమని, వారికి ఉన్న బలహీనతలను కొట్టివేయమని మీ పరిశుద్ధ శక్తి చేతనైనా లోకపు బలమును నీ బిడ్డల ముందు నిలువనీయక మీ పరిశుద్ధ శక్తి చేత నీవు మాత్రమే ఎప్పటికీ తండ్రి భూమి ఆకాశంలో యందు బలమైనటువంటి దేవుడవు కనుక మీ బలము చేత ఈ పరిచర్యకి, ఈ పరిచర్యనందున్నటువంటి నీ ప్రజలందరికీ కూడా మీ పరలోకపు గొప్ప అయ్యా ఇదిగో కార్యములను జరిగించి వాటిని తండ్రి నీ బిడ్డల జీవితాలలో స్థాపించమని మహిమ ఘనత ప్రభావములకు కారణమైన మీ పరలోకపు నామమునకు ఈ ఉపవాస మనవులు ప్రతిష్ఠించి యేసు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.